Rayadurgam పట్టణంలోని కోట ఏరియాలో వెలిసిన సుప్రసిద్ధ శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి కళ్యాణోత్సవం కనుల పండుగగా సాగింది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం మధ్యాహ్నం శ్రీవారి కళ్యాణం జరిపించారు. అరవ వంశానికి చెందిన పద్మశాలి ఆడపడుచైన బాలికతో శ్రీవారి కళ్యాణం జరిపించడం ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం. ఈ ఆచార సంప్రదాయాన్ని ఈ ఏడాది కొనసాగించారు. ముందుగా ఉదయం నేసేపేటలో పెళ్లి కూతురైన బాలిక శ్రీధన్య ఇంటికి వెళ్లి మేళతాళాలు, బాజా భజంత్రీలతో పెళ్లి కూతుర్ని ఆలయానికి తీసుకువచ్చారు. ప్రభుత్వ విప్, రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు తరపున ఆయన తనయుడు కాలువ భరత్ దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అభిజిత్ లగ్నమందు శాస్త్రోక్తంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర్ల కళ్యాణాన్ని జరిపించారు. అనంతరం తల్లి చేత బాలిక శ్రీధన్యకు పసుపు తాడు కట్టి వివాహం జరిపించారు. ఈ వేడుక తిలకించేందుకు భక్తులు ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పలువురు దాతలు మజ్జిగ, అన్నదానం, లడ్డూ ప్రసాదాలను భక్తులకు పంపిణీ చేశారు.
ఆచమ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
దయచేసి ఎంట్రన్స్ లో ఉన్న పురుషులందరూ స్వామికి ఎడం వైపుగా చీరలు వేసినారు, దయచేసి చీరలో కూర్చోండి.
స్వామినః తిరుకల్యాణ మహోత్సవాంగాః ఆదో బ్రహ్మచర్యాశ్రమ.
గోవింద ఆపద్భక్తులవాడ అనాథ రక్షక గోవింద.
స్వామినః గృహస్థాశ్రమయోగ్యతాఫలసిద్ధిర్థేః ద్వితీయ యజ్ఞోపవీతధారణమహం కరిష్యామి రజః.
గోవింద గోవింద ఆపద్భక్తులవాడ అనాథ రక్షక గోవింద.
సర్వదా లక్ష్మీ గోర్ధండే వీరలక్ష్మీ జయతు
ప్రతిగృహ్ణామి రాజా ఆత్వా వరుణాన్ నైతు దేవి దక్షిణే ప్రజాపతే కన్యా
నమః. ఓం విద్యాయ
పద్మసుందర్యే మా పద్మాయ మా పద్మోజ్ఞే మా పద్మనా
కొంచెం జోరుగా చెప్పాలి.
గోవింద
గోవింద
స్వామి గోవింద
గోవింద. అనేన శ్రీ స్వామినః.
జగజ్జీవన హేతునాం కంఠే బధ్నామి శుభ మాంగళ్యం తంతు జగజ్జీవన హేతునాం కంఠే బధ్నామి సుభగే త్వం జీవ. ధ్రువం తే రాజా వరుణః, ధ్రువం దేవో బృహస్పతిః, ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గృహ్ణన్.
కూర్చోనేసేయండి అంతా. వెనకాల వాళ్ళు కనపడదు. కూర్చోవాలా? నిలబడద్దండి ఎవరు వెనకల. స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా అక్షతారోపణ జరుగుతుంది. దయచేసి అందరూ లేచిపోవద్దండి. ఈ అక్షతారోపణ తర్వాత స్వామికి చదివింపుల కార్యక్రమం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.